తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
అయోధ్యలో శ్రీరామ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా హర్యానా భివానీలోని జవహర్ చౌక్లో రామ్లీలా వేదికగా కొందరు నాటకం ప్రదర్శించారు. హనుమంతుని పాత్ర పోషిస్తున్న ఎంసీ కాలనీకి చెందిన హరీష్ శ్రీరాముడి ఒడిలో కన్నుమూశాడు. భగవంతుని పాదాల చెంత పడేంత వరకు ప్రజలు ఈ సీన్ను డ్రామాలో భాగంగానే భావించారు. అందరికీ అసలు విషయం అర్థమయ్యేసరికి అతను చనిపోయాడు. అయోధ్యలో శ్రీరామ్ లల్లా ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఊరూరా ఉన్న రామాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ప్రతి చోట జరిగినట్లే హర్యానాలోని ఆలయాల్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. భవానీలో రామ్లీలా పేరుతో నాటక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఇందులో రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడి పాత్రధారులు ఉన్నారు. స్టేజ్ పై పెర్ఫామ్ చేస్తున్నారు. ఈ నాటకంలో 62 ఏళ్ల ఎంసీ కాలనీ వాసి హరీష్ కుమార్ హనుమంతుడి పాత్ర పోషించారు. హరీష్ 25 ఏళ్లుగా న్యూ బసుకీనాథ్ రామ్లీలా కమిటీ భివానీలో హనుమంతుడి పాత్రలో నటిస్తున్నారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జేఈగా పనిచేసి పదవీ విరమణ చేసిన తర్వాత కూడా రామ్లీలా ప్రదర్శనతో నిరంతరం అనుబంధం కలిగి ఉన్నాడు. అలానే అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కారణంగా మరోసారి నాటకం వేశారు. ఈసారి కూడా హనుమంతుడిలానే స్టేజ్పై పెర్ఫామ్ చేశారు. శ్రీరామ నామస్మరణతో అటు ఇటు తిరుగుతున్న హరీష్ రాముడి పాత్రధారి పక్కన అకస్మాత్తుగా పడిపోయాడు. దీంతో ఆయన ఇంకా నాటకంలో నటిస్తున్నారు అనుకున్నారు అందరూ. చప్పట్లు కూడా కొట్టారు. కానీ ఎంతసేపటికి ఆయన లేవకపోవడంతో అక్కడున్న వారు ఆయన్ను లేపేందుకు ప్రయత్నించగా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. దీంతో ఆయన మృతి చెందినట్లు నిర్ధారించారు. కాగా రాముడి పాదాల చెంతే హరీష్ ప్రాణాలు విడిచాడని అక్కడున్న వారన్నారు. ఇన్నేళ్లుగా రాముడికి సేవ చేస్తూ ఇప్పుడు రాముడి ప్రాణ ప్రతిష్ఠ నాడే ప్రాణాలు వదిలారని అన్నారు. కాగా హరీష్ మృతితో అక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి.